హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. ఎందుకంటే మా అమ్మవారి ఊరిలో పేద్దమ్మ పండుగ జాతర ఉంది కాబట్టి మేము అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. టూ డేస్ ముందే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇంకా పేద్దమ్మ పండుగ స్టార్ట్ అయింది కాబట్టి అమ్మ బోనం చేసి కంకణం కడుతుంది. కంకణం అయితే వరకు మేము రెడీ అయ్యి వచ్చేసాము. అంతవరకు అందులో కుండలో అన్నము, ఇంత అన్నం వండిన తర్వాత అన్నం వండిన తర్వాత దాంట్లో ఇంత బెల్లం వేసి పైన చిన్న కుండ ఉంటుంది, ఆ కుండలో పచ్చి పులుసు చేసి పెట్టి ఇట్లా వేప కొమ్మలు అగరబత్తులు పెట్టేసేసి తయారు చేసింది. మేము అంతవరకు రెడీ అయ్యి బయటకు వచ్చాము. మా మరదలు కుండ ఎత్తుకుంటుంది, ఎందుకంటే అందరు హడావిడిగా వెళ్ళిపోయారు, మేమే లేట్ అయినాము. మేము టీ తాగే వరకు కొంచెం లేట్ అయింది. ఇంక అందరం వచ్చేసి గుడి గుడి దగ్గరికి వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ వీడియో ఫస్ట్ సారి చేసినప్పుడు మేము వీడియో తీయలేదు, ఎందుకంటే అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి. ఇది ఇప్పుడు సెకండ్ సారి చేస్తున్నారు కాబట్టి మేము చేశాను, వీడియో తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇట్లా మళ్ళీ ఆమెకు బోనం ఎత్తుకున్న తర్వాత ఇట్లా నీళ్ళు పోసి కింద భూదేవిని మొక్కి పైన కుండను మొక్కి ఆనవాయితీ ఉంటుంది కాబట్టి అందరూ అలాగే చేస్తారు. మేము కూడా అదే పద్ధతి ఫాలో అయ్యాము. ఇక్కడ వచ్చేసి మేము గుడికి వచ్చేసాము. గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ అందరు పబ్లిక్ ఎక్కువ ఉంది కానీ మేము సైడ్కి నిలబడినాము. ఇదిగో అమ్మవారు అందరు గుడిలో కుండలు పెడతారు కాబట్టి మేము విగ్రహం విగ్రహ ప్రతిష్ఠ చేసిండ్రు మా ఊరిలో. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క పద్ధతిగా ఉంటుంది కాబట్టి మా ఊర్లో విగ్రహం పెట్టిండ్రు. ఏమో మాకు తెలియదు, మేము ఏం ఎట్లా ఉంటే మేము అలాగే ఫాలో అయ్యాము. ఇక్కడ వచ్చేసి చాలా బోనాలు వచ్చాయి. మేము అంతవరకు అమ్మ వాళ్ళు ఇక్కడ తీ కుండ ఎత్తుకొచ్చిన అన్నము పచ్చి పులుసు తీసుకొని వాళ్ళు ఏమో నైవేద్యం లాగా తీసి పక్కకు పెట్టుకుంటారు. మేము వచ్చేసి టెంకాయలు కొట్టేసి మేము పక్కకు వచ్చేసి మళ్ళీ గుడిలోకి వెళ్ళేసి కొద్దిసేపు కూర్చో. ఈసారి చాలా తక్కువ మంది చేసుకున్నారు, ఎందుకంటే ఫస్ట్ చాలా బాగా చేసిండ్రు. అందుకే ఈసారి ఎవరిని పిలుచుకోకుండా చుట్టాలు చాలా తక్కువ మంది పిలుచుకొని ఇంటి ఇంటిల్లిపాది వాళ్ళ కాడికే చేసుకొని బాగా జరుపుకున్నారు. మా ఇంట్లో అయితే మేము కొద్ది మందే వచ్చాము, ఇంటి ఆడపిల్లల కాడికే పిలుచుకున్నారు, చుట్టాలను ఎవరు పిలుచు
మళ్ళీ వచ్చే సంవత్సరము మూడోసారి చేస్తారు కాబట్టి అందరినీ పిలుచుకొని మళ్ళీ ఫస్ట్ సారి చేసినట్లు చేయాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మాకు గుడి చిన్నగా, చాలా అంటే చాలా చిన్నగా ఉండిండే. ఈసారి పెద్దగా చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసిండ్రు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా భయపడుకుంటుంటే, ఎందుకంటే పేద్దమ్మ పండుగ అంటే పెద్ద పెద్ద కుండలు అవల్ల ఉంటుండే కాబట్టి మాకు చాలా భయం వేసేది, ఆ గుడి దగ్గరికి వెళ్ళకుంటుంటిమి. ఇప్పుడు చాలా రొటీన్గా అయిపోయింది అంతా. గుడి అంటే అందరు మొక్కడమే ఎక్కువైంది, భక్త జనానికి భక్తి ఎక్కువైపోయింది కాబట్టి అందరు వెళ్తున్నారు, చూస్తున్నారు, ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. పేద్దమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము వచ్చేసి ఇంకా దర్శనం అయిపోయినాక కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. మేము మా పిల్లలు మా ఫ్యామిలీతో కలిపి వచ్చేసాము. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఉన్నారు కానీ వాళ్ళు మాకన్నా ముందే వచ్చేసి వెళ్ళిపోయారు. మేము ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోయాము. ఇంటి దగ్గరికి వెళ్ళేసి అన్నం నైట్ అయింది, అన్నం తినేసి ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాలని మేము ఇంకా తొందర తొందర హడావిడిగా వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలా అంటే చాలా బోనాలు వస్తున్నాయి. సాయంత్రం ఆరు అవుతుంది కాబట్టి ఇంకా వచ్చేస్తున్నారు, చీకటి పడుతుందని. మేమైతే హడావిడిగా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు వీళ్ళు చుట్టాలు వస్తారని మేము అక్కడికి నుంచి ఇంకా అన్నం తినేసినాం. నైటు అన్నం తిన్న తర్వాత ఇంకా మేమైతే అతని రూమ్లో మాటలు ఆడుకుంటామున్నాం మేము అక్క చెల్లెళ్ళం అందరం కలిసి. ఇంకా రాత్రికి షాపింగ్కి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్దాము అది ఇది అని మాట్లాడుకుంటాం. అలాగే టైం గడిచిపోయింది. అప్పుడే సెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా మేము అన్నం తినేసి ఇంక అందరం వెళ్ళినాము. ఎంతసేపు అంటే ఇంకా కూర్చోవాలని ఇంక మెల్లగా షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ బాగున్నాయని మా బాబాయ్ మా నాన్న వాళ్ళందరూ వచ్చి ఇంకా ఆడపిల్లలకి అన్ని బ్యాంగిల్స్ ఏవేవి తీసుకోవాలనో తీసుకోండి అని అంటే మేము తీసుకున్నాము. నేనైతే నేనైతే నాకు లేని కలర్స్ అన్నీ ఒక రెండు మూడు డజన్లు తీసుకున్నాను. మా చెల్లి వాళ్ళు కూడా అలాగే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మా ఊళ్ళో ఇంకో చెల్లి ఉంటుంది, ఆమె కూడా వచ్చేసింది. మేము తీసుకున్నప్పుడు వస్తే ఆమె కూడా ఇప్పించేసాము. తర్వాత వచ్చేసి చిన్న చిన్న బొమ్మలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా పెద్దమ్మ పండుగ అంటే జాతరలాగా ఉంటుంది కాబట్టి ఇంక అందరు షాపింగ్ చేస్తున్నారు. మేమైతే మళ్ళీ చాలా మంది ఉన్నారని మళ్ళీ మళ్ళీ మేము కొన్ని తీసుకొని మళ్ళీ వచ్చి నైట్ మళ్ళీ నైన్ థర్టీకి అట్లా వచ్చి మళ్ళీ షాపింగ్ చేసి వెళ్ళిపోయాము. ఇవి ఎయిట్ ఎయిట్ థర్టీకి వచ్చి ఇక్కడ తీసుకున్నాము, కొన్ని తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉంది. మా చెల్లి వాళ్ళు సరిగా అన్నం తినలేనప్పుడు మళ్ళీ పోయి తిందామని అంటే మళ్ళీ వెళ్ళిపోయాము. మాకంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా మరదలు కూడా వచ్చి వాళ్ళ పిల్లలకు మా కోడళ్ళకు అందరికీ బ్యాంగిల్స్ ఇప్పించింది, మాకు కూడా ఇప్పించింది. సంవత్సరం అయితే మా ఊరిలో పెద్దమ్మ జాతర బాగానే జరిగింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చి మాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు, మా చెల్లి వాళ్ళ కొడుకులు. వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఆటలు ఆడుకుంటున్నారు. అయిపోతుందని మేము ఇంటికి వెళ్తున్నాము మా పిల్లల్ని తీసుకొని. Bye friends, please subscribe my channel.